పాత నిబంధనలో కేవలం ఆచారాలు మాత్రమే, ఆచార వ్యవహారం, ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా కూడా ఆచారమే. కానీ క్రొత్త నిబంధన అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన తర్వాత దీన్ని ప్రాక్టికల్లోకి తీసుకొచ్చారు. అందుకనే మనకి ప్రాక్టికల్ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. పరిశుద్ధులుగా జీవించాలి అనేది చాలా ఇంపార్టెంట్. దేవుడు ఎప్పుడూ కూడా పాత నిబంధన కొట్టివేయలేదు. పాత నిబంధన కంటే కూడా శ్రేష్టమైన దాన్ని దేవుడు మనకిచ్చాడు. అప్పుడు ఎంత కూడా ఒక ఆచారమే, ఒక మాటతో పోయేది, ఒక ఆచారంతో పోయేది. కానీ ప్రభు వచ్చిన తర్వాత దాన్ని ఏం చేశాడంటే, పాపము పోవాలంటే ఏం జరిగింది? అయ్యా మీరు అనుకోవచ్చు, ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా కూడా మన పితరులు మన భక్తులు ఏం చేశారంటే ఇలాగులు బలులు అర్పించుకుంటూ వచ్చారు కదా, అప్పుడు పాపం పోలేదా అనుకోవచ్చు. నిజమే, పాపం పోలా. పాపం ఏం చేయిందంటే కప్పబడిందంట. Sin was covered. ఏం చేసి చెప్పండి? పాపము కప్పివేయబడింది. పాపం తీసేయాల. ఒకవేళ పాపం కనుక తీసేస్తే ఏమవుతుంది అని అంటే ఇక మరల యేసు ప్రభు రావాల్సిన అవసరము లేదు. నేను మీకు ఒకసారి చెప్పే ఉంటాను, ఆయన మరలా చెప్తాను. ఒకరోజు ఒక ఆయనకి వివాహం జరుగుతుంది. వివాహం డేట్ నిర్ణయం అయింది. అయితే అతను షాప్కి వెళ్తున్నాడంట. షాప్కి వెళ్ళేటప్పుడు కొత్త సాక్స్లు కొనుక్కోవాలని చెప్పి ఆయన వెళ్తున్నాడట. కొత్త సాక్స్లు కొనుక్కోవడానికి షాప్కి వెళ్ళాడు. ఆ మామూలుగా నాకులాగా ఈ సాక్స్ ఏమనుకుంది, ఆ సాక్స్ వెళ్ళాడు. కొత్త సాక్స్ కొనుక్కోవాలి ఎందుకంటే పెళ్ళి అని చెప్పి కొత్త షూ కొనుక్కున్నాడు. కొత్త షూ అయితే ఏం చేశాడంటే అతను కొత్త షూ కొనుక్కున్న తర్వాత కొత్త సాక్స్ కొనుక్కున్నాడు. ఆ కొత్త సాక్స్లు ఏం చేశాడు, ఈ పాత సాక్స్లు తీసి కొత్త సాక్స్లు వేసుకున్నాడు. వేసిన మరలా కారులో కూర్చొని అలా ఆ ఫంక్షన్ హాల్కి వెళ్తున్నారు. ఈ పక్కన ఒక వాసన వస్తున్నాడు సాక్స్లు. దాన్ని సాక్స్లు ఎంత కొంప వస్తాయో సాక్స్లు వాడినాడు స్కూల్కి బాగా అర్థమవుద్ది. రెండు రోజులు ఒకటి పోతే దాన్ని మన ఊరంతా ఏక్సి సెంట్ లాగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. అయితే ఈ సాక్స్లు వాసన వస్తున్నాడంట. ఈ పక్కన వాడు అడిగాడంట, ఏంటి నువ్వు కొత్త సాక్స్లు కొనుక్కున్నావు కదా అయినా వాసన వస్తుంది, నీకు నీ సాక్స్లు చూపించాడు. చూపిస్తే వేసుకుంటే కొత్త సాక్స్లే బాగానే ఉన్నాయి. మరి వాసన ఎక్కడి నుంచి వస్తుందంటే ఆయన జోబు నుంచి టింగ్ మంది తీసాడంట. అలాగా చెప్పండి, ఇదిగో పాత సాక్స్లు అంట. ఏం చెప్పండి, పాత సాక్స్లు జోబులోనే ఉన్నాయి. కొత్త సాక్స్లు అయితే వేసినాడు కానీ పాత సాక్స్ మాత్రం అక్కడ చెప్పండి జోబులో ఉన్నాయి. నేను ఇంతకీ విషయం చెప్పానంటే పాత సాక్స్లు అక్కడ ఉన్నాయి కాబట్టి ఏమని చెప్పండి, కప్పాడు, అది తీసివేయాల చెప్పండి. ఒకవేళ ఇది పూర్తిగా ఇది రిమూవ్ చేసి ఉంటే, తీసుంటే ఏమైంది, వాసన వచ్చి ఉండేది కదా. అతను జోబులో అతను కవర్ చేశాడు కానీ కవర్ అవ్వాల. కవర్ అయిందండి. చాలాసార్లు ఏం చేస్తారంటే మనుషులు కవర్ చేస్తూ ఉంటారు, అది ఎప్పుడు కూడా కవర్ అవ్వదు అనుకోండి, అది వేరే విషయం. అన్నీ మనం కవర్ చేస్తూ ఉంటాం. ఇలాగే ఓల్డ్ టెస్టిమెంట్లో పాపాన్ని పాత నిబంధన భక్తులంతా కూడా ఏం చేశారు, కవర్ చేశారు, రిమూవ్ చేయలే. కవర్ చేశారు కాబట్టి యేసు ప్రభువు వచ్చి ఏం చేశాడు, అప్పుడు మేకలు, దూడలు, ఎద్దులు, గొర్రెలు చెప్పండి ఇలాగను బలిచ్చి ఆ రక్తం వలన వారు పాపాన్ని జస్ట్ ఇలా కప్పుకున్నారు అంతే. ఇలా కప్పు ఇదండి, ఇది పాపం. ఇదేం చేశారు, ఇలా కప్పుకున్నారు, అలా కప్పుకున్నారు, కవర్ చేశారు. కానీ యేసు ప్రభు వచ్చిన తర్వాత దీన్ని ఏం చెప్పండి, దీన్ని ఏకంగా రిమూవ్ చేశాడు.